సార్, ఇది ఓపెన్ యూనివర్సిటీ అంటే మీరు చాలామందికి ఒక అభిప్రాయం ఏముందంటే ఏదేదో వెనుకబడిన తరగతుల యూనివర్సిటీ, బహుజనుల యూనివర్సిటీ, బడుగుల యూనివర్సిటీ అనే ఇది ఉంది. అంటే వెనుకబాటుతనానికి లేదా మెయిన్ స్ట్రీమ్ యూనివర్సిటీ కాదని ఉంది. సరే, మేము సగర్వంగా చెప్పగలుగుతున్నాము. మేము ఊరికే మూడు రోజుల క్రితము గ్లోబల్ అలుమ్ని మీట్ పెడితే ఎట్లా ఉంటుందని ఒక ఆలోచన వన్ వీక్ బ్యాక్ వచ్చింది మాకు. సరే, గ్లోబల్ అలుమ్ని మీట్ అని ఐఐటి వాళ్ళు పెడుతున్నో లేదా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు పెడుతున్నో రాముల్లాగా, అది కొంత నిజంగానే అన్ని చోట్ల మన వాళ్ళు ఉంటారనే ఫీలింగ్ ఉంటుంది కదా, మనం ఎందుకు అనేటువంటి అనుమానం కూడా వచ్చింది. సరే, ఎందుకైనా మంచిది ట్రై చేద్దాం అనుకుని జస్ట్ త్రీ డేస్ మాత్రమే మేము దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాం. అసలు మాకు మాకు చాలా ఆశ్చర్యంగా, నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల కింద మా అలుమ్నీని వెతుక్కుంటూ ఎవరు బాగుపడ్డారు యూనివర్సిటీ వల్ల అని అనుకున్నప్పుడు ఒక వంద మంది కనిపించారు. ఇవాళ మేము వెతుక్కుంటూ వెళ్ళలేదు, మమ్మల్ని వెతుక్కుంటూ దాదాపు మూడు వేల మంది అద్భుతమైనటువంటి అలుమ్ని. అంటే నేను జస్ట్ ఒక కొన్ని చెప్తాను. ఏ చదువు లేకుండా పెళ్ళైన తర్వాత, పిల్లలైన తర్వాత ఒక తాండాలోంచి ఇక్కడ ఒక యూనివర్సిటీ ఉందని వచ్చి ఇక్కడ చదువుకున్నటువంటి ఒక మహిళ తెలంగాణలో వచ్చినటువంటి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయానికి మొదటి వైస్ ఛాన్సలర్గా మా విద్యార్థిగా అని చెప్పుకోవడానికి మేము గర్వపడతాం సార్. అట్లాగే ఇవాళ దేశంలోనే అత్యంత సంపన్నమైనటువంటి, అత్యంత కాంప్లికేట్ అయినటువంటి సింగరేణి కాలరీస్ కార్పొరేషన్ మొత్తం నవ నవరత్నాల కంటే ఇంకా ఎక్కువ రత్నంలాగా వెలుగుతున్నటువంటి దాన్ని సిఎండి బలరాం కూడా మా ప్రౌడ్ అలుమ్ని అని చెప్తున్నాం. అఫ్కోర్స్ మా వనపట్ల సుబ్బన్న కూడా మా ప్రౌడ్ అలుమ్ని. అదేవిధంగా నాగభూషణం అనే I P S officer, Balaswamy I P S Hyderabad D C P, Garikapati Bindumadhav I P S Kakinada S P, అదేవిధంగా Katta Hemavathi commissioner, is project director I A S. మేము ఊరికే జస్ట్ ఫోన్ల మీద మాకు తారసపడ్డటువంటి వాళ్ళందరూ. అదేవిధంగా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో కూడా రచయితలలో కూడా ఉన్నారు, సినిమా నటులు ఉన్నారు, డా రెండు రెండు నంది అవార్డులు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, క్రీడాకారులు ఉన్నారు. మాకు ఇంకా వాళ్ళని మేము అంబటి రాయుడు మా స్టూడెంటు, చెస్లో ఇద్దరు ముగ్గురు ప్రముఖ క్రీడాకారులు మా విద్యార్థులు. అదేవిధంగా విజయలక్ష్మి అని చాలామందికి ఇక్కత్ గురించి తెలుసు. ఒక చేనేత కార్మికురాలు, ఒక దారం పోగుల్ని తీసుకుంటూ తీసుకుంటూ ఐదు రూపాయలు పది రూపాయల జీతంకు ఉన్నటువంటి ఒక కార్మికురాలు మా స్టూడెంట్గా చేరి ఒక పెద్ద ఎంటర్ప్రినర్ అయి ఇవాళ దాదాపు ఏడాదికి ఐదు కోట్ల టర్నోవర్తో ఒక పెద్ద సంఘాన్ని అక్కడ నడిపిస్తున్నటువంటి వ్యక్తి విజయలక్ష్మి గారు. వీళ్ళందరూ ఎల్లుండి మా దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు ఇక్కడ ఈ ఇది చేస్తున్నాం సార్. ఇది గ్లోబల్ ఎట్లా అవుతుందని మీలాంటి జర్నలిస్టులకు కనిపించవచ్చు సార్. దీంట్లో దాదాపు ఏడు ఖండాల నుంచి, ఏడు కాదు ఆరు, ఐదు ఖండాల నుంచి, ఐదు ఖండాల నుంచి పదమూడు మంది మా అద్భుతమైనటువంటి ప్రతిభ కల్పించిన, మళ్ళీ అద్భుతం అంటున్నాను, ప్రతిభ కనపరిచినటువంటి వ్యక్తులు. అంటే అంబేద్కర్ అడుగుజాడలు అనేటి, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అడుగుజాడలు అనేటి ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని ఖండాలలో అన్ని ఖండాలలో పడుతుంది సార్. ఎల్లుండి ఆ కార్యక్రమం, రేపు సాయంత్రం ఆ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం జూమ్లో. వీళ్ళందరూ ఆస్ట్రేలియా నుంచి, లండన్ నుంచి, కెనడా నుంచి, యుఎస్ నుంచి, జర్మనీ నుంచి, రియాద్ నుంచి, దుబాయ్ నుంచి, యుఏ మళ్ళీ ఇంకా కెనడా నుంచి ఇంకా ఇద్దరు ముగ్గురు, ఇట్లా అన్ని చోట్ల నుంచి మా విద్యార్థులు ఇక్కడ చదువుకొని రెండవ ఛాన్స్, అప్పుడు అనుకున్న వాళ్ళలో రెండవ ఛాన్స్ అనుకొని ఇక్కడ చదువుకొని ఇవాళ ఫస్ట్ క్లాస్ కంట్రీలో ఫస్ట్ క్లాస్ ఉద్యోగాలు చేస్తూ ఫస్ట్ క్లాస్ మనుషుల్లాగా జీవిస్తున్నారు సార్. మీ అందరూ కూడా ఇక్కడ అందరూ కవులు, రచయితలు, మిత్రులు, ముఖ్యంగా ఫేస్బుక్, ట్విట్టర్, చాలా సామాజిక మాధ్యమాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు ఈ యూనివర్సిటీ విశిష్టతని, ఈ యూనివర్సిటీ ఆవశ్యకతని, ఈ యూనివర్సిటీ భవిష్యత్తుకు కావాల్సినటువంటి దీన్ని మీరందరూ కూడా ప్రశంసిస్తారని, మా ప్రయత్నాన్ని మీరందరూ అభినందిస్తారని ఆశిస్తున్నాను.